Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Secunderabad ఆవులమందలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో శ్రీ అయ్యప్ప భక్త సమాజం మరియు శ్రీ ధర్మశాస్త్ర భక్త బృందం వారు నిత్యం అన్నదాన కార్యక్రమం సుమారు ఐదు వందల మందికి, సాయంకాలం అల్పాహారం ఐదు వందల మంది స్వాములకు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేము గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి అయ్యప్ప సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అయ్యప్ప స్వాములు ఇక్కడికి పెద్ద ఎత్తున హాజరవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ సోమ ఆనంద్ కుమార్, వెంకటనారాయణ, వెంకటేష్ గురుస్వామి మరియు మరికొందరు సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శివస్వామి ఓం స్వామియే, ఓం స్వామియే, అన్నదాన ప్రభువే, శ్రీరస్తు శుభమస్తు హరి.
మాటలు కూడా రావాలి సార్. లాక్డౌన్ అప్పుడు సార్ బంద్ చేసి ఏ పాపం రెండైతే బంద్ చేస్తాం బిడ్డ. ఏ లాక్డౌన్ అప్పుడు సార్ నేను బంద్ చేసి బంద్ చేస్తాం.
జై వాసవి, జై జై వాసవి. ఇక్కడ శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయము సుమారు నాలుగు వందల సంవత్సరాల నుంచి ఉన్న దేవాలయము. ఇక్కడ మేము టూ థౌజండ్ వన్ నుంచి అయ్యప్ప స్వాములకు భోజనాలు ఏర్పాటు చేస్తాము. పొద్దున భోజనాలు, సాయంత్రం కాలం మళ్ళీ అల్పాహారము ప్రొవైడ్ చేస్తాము. ఇక్కడ ఇరవై ఐదేళ్లుగా ఇక్కడ అందరికీ ప్రీతికరమైన భోజనం పెడుతూ స్వామివారి అనుగ్రహం పొందుతూ కంటిన్యూగా చేస్తున్నాము. అయ్యప్ప స్వామి దయ వల్ల ఇప్పటి వరకు ఏ ఆటంకం లేకుండా సుమారు ఇరవై ఐదు ఏళ్లుగా నిర్విరామంగా నిర్విఘ్నంగా జరుగుతున్నది. ఓం స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప.
సికింద్రాబాద్ అయ్యప్ప భక్త సమాజం మీది.
మేము సికింద్రాబాద్ అయ్యప్ప భక్త సమాజము శ్రీ ధర్మశాస్త్ర భక్త బృందం వారి ఆధ్వర్యంలో నిర్విరామంగా అయ్యప్ప స్వాములకు ఒక మండల రోజుల పాటు ఉదయము భోజనాలు మరియు సాయంకాలము అల్పాహారము సేవ అయ్యప్ప స్వాములకు చేస్తూ ఉన్నాము. తదుపరి ఇలాగే ప్రతి ఏటా మేము అయ్యప్ప స్వాములు పెద్ద పాదం వెళ్ళే వాళ్ళకు కూడా ప్రతి ఏటా కాలిగట్టి ఆశ్రమం వద్ద ఒక నలభై నుండి యాభై వేల మందికి మొత్తం సికింద్రాబాద్ నుంచి టోటల్ అన్న సామాగ్రి మరియు వంట వాళ్ళని, బోయ వాళ్ళని ప్లస్ అన్నీ తీసుకెళ్ళి అడవిలో బయోడిగ్రేడబుల్ పద్ధతిన మేము, ఎందుకంటే వాళ్ళు శబరిమలై వాళ్ళు స్వచ్ఛ భారత్ ఎట్లా మనం అనుకుంటామో వాళ్ళు కూడా ఏనుగులు ఇట్లాంటి థర్మకోల్ కానీ ప్లాస్టిక్ కానీ తిని ఏనుగులకు మరి ఆ వన్యప్రాణులకు కూడా హాని కలుగుతుంది. కాబట్టి మేము టిప్టూర్ నుంచి ఒక్కాకు ఆకులు తెప్పించి దాంట్లో అయ్యప్ప స్వాములందరికీ కూడా పెద్దపాద మార్గంలో వెళ్ళే వాళ్లకు అక్కడ కూడా ఈ అన్నప్రసాదము పెడుతూ ఉన్నాము. అలాగే మేము జనవరి ఎయిత్ నైన్త్ ఈ సంవత్సరం చేస్తున్నాము.
జనవరి ఎయిట్ నైన్ టెన్.
మా సమాజం ఆధ్వర్యంలో భజనా సేవ కూడా చేస్తాం మేము, శ్రీ ధర్మశాస్త్ర భక్త బృందం అని చెప్పి అన్ని కార్యక్రమాల్లో మేము పాల్పంచుకుంటూ ఉంటాము. ఆ అయ్యప్ప స్వామి వారి కృప మా పైన ఉన్నందు కాబట్టి మేము అవన్నీ చేయగలుగుతున్నాము. స్వామి శరణమయ్యప్ప.